తెలుగు చిత్రసీమలో ఘన విజయం సాధించిన శ్రీమంతుడు సినిమా చూడని తెలుగువారుండరంటే అతిశయోక్తి కాదు. ఆ సినిమాలో హీరో మహేష్ బాబుకి తన సొంత ఊరి గురించి, ఆ ఊరిలో ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యల గురించి హీరోయిన్ శృతి హాసన్ అతనికి చెప్తుంది. దాంతో హీరో మహేష్ బాబు ప్రాజెక్ట్ పేరుతో అక్కడికి వెళ్ళి ఏమి చేశారో అన్నది తెలుసు. అక్కడి సినీ నటుడు మహేష్ బాబు నటించిన కథకు మీరు చూస్తున్న ఈ రియల్ స్టోరీ మహేష్కి వ్యత్యాసం ఉన్నప్పటికీ ఈయన స్వగ్రామంలో శ్రీమంతుడయ్యాడు. ఇది శ్రీకాకుళం జిల్లా సారవకోట మండలం గొర్రెబంద గ్రామం. ఈ గ్రామానికి చెందిన మహేష్ గత 25 ఏళ్ల నుంచి హైదరాబాద్ మెట్రో సిటీలో కుటుంబంతో నివాసం ఉంటున్నాడు. అయిన ఊరు మీద మమకారం, బంధువులు, స్నేహితులపై బంధం ఎప్పటికప్పుడు గొర్రెబంద వైపు పయనం చేస్తూనే ఉన్నారు. డబ్బు సంపాదించిన సంపన్నులే స్వగ్రామానికి తోటి కుటుంబీకులను పట్టించుకోని రోజులివి. అందులో పొలిటికల్ లీడర్స్ సైతం ఆపదలో ఉన్న వారిని ఆదుకునే పరిస్థితి కనిపించడం లేదు. కొడుకు తండ్రిని ఆదరించడం లేదు. గ్రామాల నుంచి పట్టణాలకు వెళ్లిన వారిలో అత్యధిక మంది తిరిగి స్వగ్రామం వైపు కన్నెత్తి చూడడం లేదు. బంధాలు, బంధుత్వాలు ఎలా ఉన్నాయనేది వేరేగా చెప్పనక్కర్లేదు. వాట్సాప్ ఉందిలే అంటూ దాని ద్వారా బంధం కొనసాగించేస్తున్నారు. అయినా గొర్రెబందకు చెందిన మహేష్ హైదరాబాద్లో ఉన్నప్పటికీ గ్రామంలో జరిగిన ప్రతి ఉత్సవంలో పాల్గొనడం ఆయన నైజంగా మారింది. శుభ అశుభ కార్యకలాపాలలో నేనున్నానంటూ పక్షిలో స్వగ్రామంలో వాలిపోతున్నాడు. అందుకే సినీ హీరో నటించిన మహేష్ బాబు కథనంతో గొర్రెబంద గ్రామస్తులు పోతు మహంతి మహేష్ను పోల్చుకుంటున్నారు. అలా అని సంపన్నుడేమీ కాదు. తండ్రి సాంబమూర్తి ఉపాధ్యాయుడి చేసి రిటైర్ అయిన తరువాత కాలం చెల్లారు. తల్లి బుల్లెమ్మ ఉన్నారు. ఉపాధి రీత్యా హైదరాబాద్లో వెళ్లిన మహేష్ అలియాస్ రాము ఏమి చేస్తున్నారంటే ఓ కంపెనీలో డిస్ట్రిబ్యూటర్. 25 ఏళ్ల క్రితం ఊరు వదిలి నగరంలో స్థిరపడిన వారు స్వగ్రామాలకు వస్తున్న వారంటే ఎంతమంది అంటూ లెక్క వేరేగా చెప్పనక్కర్లేదు. ఆయన గ్రామానికి చేసిన సహకారం, ఆపదలో ఉన్న వారికి ఆపద్బాంధుడవ్వడం, ఆ గ్రామస్తులకు నేను సైతం అంటూ ఆదుకుంటున్నందున ఇప్పుడు అందరి నోటా మహేష్ మాట వినపడుతుంది. గ్రామస్తులు నిరంతరం ఆయనతో టచ్లో ఉంటున్నారు. ఇటీవలే వినాయక నవరాత్రి ఉత్సవాలకు ఏర్పాటు చేసిన విగ్రహంతో పాటు గ్రామంలో అన్నప్రసాద పంపిణీ, ఇది కేవలం ఈ ఏడాది ఈ ఒక్క కార్యక్రమానికి పంపిణీ చేసిందనేది కాదు. ఆ గ్రామంలో శుభ కార్యక్రమం చేపట్టిన నేను ఉన్నాను అంటూ ఆదుకోవడం ఆయన నైజం. పెట్టిన ఖర్చు లక్షల్లో అయినప్పటికీ ఈ రోజుల్లో ఎవరూ ఊరకనే పంచిపెడుతున్నారని స్థానికులు ఆయనను చూసి ఫిదా అవుతున్నారు. గతంలో ఆ గ్రామంలోని కొండపై గల మందిరానికి తాగునీటి సమస్య ఉత్పన్నమవుతుందని గుర్తించిన మహేష్ కొండ దిగువన బోరు తవ్వి కొండపైకి తాగునీరు మళ్లించేందుకు మోటారు, పైపు లైన్లు సమకూర్చాడు. అలాగే మరో షాప్ ప్రమాదవశాత్తు దగ్ధమైతే పునర్నిర్మాణానికి నేనున్నానంటూ ఆర్థిక సాయం చేసి ఆదుకున్నాడు. గ్రామంలో ఎవరికైనా వివాహాలు జరిగేటప్పుడు తన మార్కును నిరూపించుకుంటున్నారు. ఆ గ్రామానికి ఈ శ్రీమంతుడు అతిథిగా మారాడు. రాజకీయ పదవులు, ప్రజలు ఎన్నుకున్న ప్రజాప్రతినిధులు చేయలేని సాయం చేసి ఔరా అనిపించుకోవడమే కాకుండా గొర్రెబందకు శ్రీమంతుడయ్యాడంటున్నారు అక్కడ జనం.
శ్రీకాకుళం జిల్లా సారవకోట మండలం గొర్రెబంద గ్రామ కాపురస్తులైనటువంటి పోతుమహంతి మహేష్ కుమార్ అలియాస్ రాము గారు గ్రామంలో జరిగే అనేక పండగల్లో జరిపే సాంస్కృతిక కార్యక్రమాలకి అయ్యే ఖర్చులు, అలాగే గ్రామంలో ఉన్నటువంటి నిరుపేదలకు కావలసినటువంటి వైద్య ఖర్చులకు, అలాగే గ్రామంలో అవసరమైన చోట ఎల్ఈడి వీధి దీపాలకు అయ్యే ఖర్చులకు ఆర్థిక సహాయం చేస్తూ గ్రామంలో అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ గ్రామస్తుల అందరి యొక్క మన్ననలను పొందుతున్నారు.
వడ్డిస్తున్న వారంతా ఒకే యూనిఫామ్తో ఉండటంతో క్యాటరింగ్ స్టాఫ్ అనుకుంటే పప్పులో కాలేసినట్టే. ఎంతకైనా మహేష్ మెట్రో సిటీలో వ్యాపార రంగంలో స్థిరపడిన వారు. దీంతో ఆయన మైండ్ సెట్ ఎంతో కొంత డిఫరెన్స్ ఉంటుంది. అందులో గణేష్ ఉత్సవం. దీంతో మహిళలందరికీ ఒకే డిజైన్ శారీస్ తెచ్చి పంచిపెట్టారు. మహిళలు ఆ చీరలు కట్టి వడ్డింపులు ప్రారంభించారు. ఆ వేసుకున్న టీషర్ట్లు, లాల్చీ, టోపీలన్నీ హైదరాబాద్ నుంచి తెచ్చినవే. ఆయనలో ఉండే గొప్పతనం ఏమిటంటే ఆయనిచ్చే ఆర్థిక సహాయం, చేసే సేవలు ఎక్కడా చెప్పుకోవడం అనేది ఉండదు. ఈ రోజుల్లో ప్రభుత్వం ఏమిస్తుంది, ఎవరి దగ్గర ఎంత కొట్టేద్దామా అనే రోజుల్లోనూ మహేష్ దైవ కార్యక్రమాల్లో ఆపదలో ఉన్నవారికి ఆపద్బాంధవుడున్నాడు. సేవకులకు చీరలు, పెద్దలకు కుర్తా, యూత్కు టీషర్ట్లు ఇలా తన స్థాయికి తగ్గట్టు తెచ్చి పంచిపెట్టారు. గొర్రెబంద రియల్ హీరో మహేష్ సేవలపై గ్రామస్తులేమంటున్నారు? జడ్డెమ్మ తల్లి గ్రామదేవత ఆలయ ప్రహారీ గోడ, మండలాధీశ్వరుడి ఆలయంలో త్రాగునీరు సౌకర్యం వంటి సేవలపై ఏమంటున్నారో?
నా పేరు మహేష్ అండి. నేను హైదరాబాద్లో నివాసం ఉంటాను. మా స్వస్థలం శ్రీకాకుళం జిల్లా సారవకోట మండలం గొర్రెబంద గ్రామం అండి. నేను ఆంధ్ర, తెలంగాణ రెండు రాష్ట్రాలకి plastic injection moulding machinery distributor అండి. డిస్ట్రిబ్యూషన్ తీసుకునేటప్పటి నుండి గ్రామంలో ఏదో ఒక కార్యక్రమానికి శ్రీకారం చుడుతూనే ఉన్నాను. అదేవిధంగా మా గ్రామానికి వీధి దీపాల నుండి పక్క గ్రామాల్లో కూడా అన్నదాన కార్యక్రమాలు, మిగతావి దేవాలయాలకు నీటి వసతి అన్నీ కల్పించానండి.
ఎంతమంది రావచ్చు? మరి ఈ గొర్రెబంద గ్రామంలో జరుగుతున్నటువంటి
గ్రామంలో వృద్ధులు, మహిళలు, యువత సహకారంతో చాలా ఘనంగా ఈ ఉత్సవాలు చేస్తున్నామండి. ముందు ముందు కూడా ఘనంగా ఉత్సవాలు జరుగుతాయని ఆశిస్తున్నాను.